మేము సర్పంచ్ అయిన తర్వాత ఈ ఊరికి 268 పట్టాలు ఇప్పించాం నిరుపేదలకి. పింఛన్లు 200 పైన మా తోటి సంబంధం లేకుండా సచివాలయం వ్యవస్థ వచ్చిన తర్వాత అర్హులైన వారికి పార్టీలకు అతీతంగా, ఏ పార్టీ అని చూడలేదు, మతం చూడలేదు, ఏది చూడకుండా 250 పింఛన్లు మేము వచ్చిన తర్వాత ఇప్పించాము. అది ఒక టీడీపీ లాగా జన్మభూమి కమిటీలు వేసి కాగితాలు చించేసి మా పార్టీ వాళ్ళకి ఇస్తామని కాకుండా ఏ పార్టీ అన్నా కానీ, ఏ కులం అన్నా కానీ, ఏ మతం అయినా సరే మేము 250 పింఛన్లు ఎక్స్ట్రా తెప్పించాము మేము వచ్చిన తర్వాత. పోతే ఒక 40 లక్షలకి రోడ్లు వేయించాము, సీసీ రోడ్లు. పోతే జలకల బోర్లు వేయించాము. పోతే మళ్ళీ వాటర్ ఊర్లో మా శ్రీగిరిపాటలో బాగా ప్రాబ్లం అయితే ఈ మధ్య 5 బోర్లు వేయించి ప్రజలకి ఇబ్బంది లేకుండా చేయాలనే ఆలోచనతోటి బోర్లు వేయించాము. ఇవన్నీ కూడా అభివృద్ధే కదా. టీడీపీ వాళ్ళకి ఇవన్నీ కనపడటం లేదు కదా. అభివృద్ధి అభివృద్ధి అంటే ఇది అభివృద్ధి. ఓ పక్క సంక్షేమ పథకాలు, జగనన్న విద్యా దీవెన, అమ్మ ఒడి, జగనన్న విద్యా కానుకని, పింఛన్లు 3000 పెంచుకుంటూ పోతామని, ఇవన్నీ అభివృద్ధే కదా. ఈ డబ్బంతా ప్రజలకి అందుతుంది కదండి. ఇవన్నీ అభివృద్ధే కదా. ఇంకా అభివృద్ధి జరగలేదంటే దానికి వాళ్ళు ఏదో ప్రతిపక్షం వాళ్ళు ఏదో మాట్లాడినారు, అభివృద్ధి జరగలేదంటే మరి ఇవన్నీ మేము చేసిన పనులు కనపడుతూనే ఉన్నాయి కదా ప్రజలకి. మేము ఏ పింఛన్ల జోలికి వెళ్ళము. మాతోటి సర్పంచులతోటి కూడా అవసరం ఉంటే తప్పక, అవసరం లేకపోయినా సచివాలయంకి వెళ్తే అర్హుడై ఉంటే నీకు పలాని స్కీమ్ కావాలి, పలాని పథకం కావాలి, అర్హుడై ఉంటే ఎవరు తీసేసే పని లేదు, ఏ నాయకుడు చెప్పే పని లేదు. డైరెక్ట్గా వాళ్ళే పెట్టుకుంటారు, తెచ్చుకుంటారు, తీసుకుంటారు, ఇబ్బందే లేదు. ఈ శ్రీగిరిపాడులో 1, 2 రెండు సచివాలయాలు ఉన్నాయి సార్. రెండు సచివాలయాల మీద 44 కోట్ల రూపాయలు ఏ రూపాయన్న అయితేనేమి, ఒక పింఛన్ అయితేనేమి, అమ్మఒడి అయితేనేమి, జగనన్న అయితేనేమి, ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ 18,750 రూపాయలు అయితేనేమి, మొత్తం మీదుగా 44 కోట్ల రూపాయలు ఒక శ్రీగిరిపాడు గ్రామంలోనే ఖర్చు పెట్టామండి. మాకు ఇప్పుడు చెత్త వేసుకోవటానికి యార్డు లేకపోతే డంపింగ్ యార్డు కట్టించాం మేము సర్పంచ్ అయిన తర్వాతనే. డంపింగ్ యార్డు కట్టించాము, రోడ్లు వేయించాము, పేదలందరికీ ఇల్లు పట్టాలు ఇప్పించాము. మళ్ళీ వాళ్ళకి రిజర్వేషన్ కూడా చేసి ఇస్తుంది గవర్నమెంట్, జగనన్న గవర్నమెంట్. అందుకని ఈ మొత్తం అభివృద్ధే కదా. ప్రతి గ్రామంలో విలేజ్కి ఒకే సచివాలయం ఉంటుంది. సిరిగిరిపాడు మేజర్ పంచాయతీ అని 2 సచివాలయాలు తీసుకొచ్చాము. 2 సచివాలయాలు తీసుకొచ్చి గిరిజన హాస్టల్ ఉంది, సచివాలయాలు 2 తీసుకొచ్చాము, ఆర్బీకేలు 2 తీసుకొచ్చాము, విలేజ్ క్లినిక్లు 2 తీసుకొచ్చాము. ప్రతి ఒక్కటి సిరిగిరిపాడు గ్రామానికి చాలా డెవలప్మెంట్ జరిగిందండి ఇక్కడ ఈ శిరిగిరిపాడు గ్రామం. పార్టీ తరఫున ప్రతిపక్షం వాడు ఏదో ఒకటి వాగాలి కాబట్టి వాగుతుండండి, అంతేగాని ప్రజలు తీసుకున్న ప్రజలు ఎటు వెళ్తారండి? ఇప్పుడు తీసుకున్న ప్రజలు పింఛన్లు తీసుకున్న వాళ్ళు కానీ, ఇళ్ల పట్టాల వాళ్ళు ఇచ్చిన వాళ్ళు కానీ, జగనన్న విద్యా దీవెన కానీ, విద్యా కానుక కానీ, గోరుముద్ద కానివ్వండి, అమ్మఒడి కానివ్వండి, ఇవన్నీ తీసుకుంది ప్రజలే కదా. ప్రజలు ఓట్లేని ఎలా చెప్తారు వీళ్ళు? వీళ్ళు ఏమన్నా గుద్దుతుర్రా ఏంది టీడీపీ వాళ్ళు వచ్చి వీళ్ళు ప్రజలు ఓట్లు వేయరు అంటానికి? ప్రజలు ఓట్లు లేకుండా ఇంత అభివృద్ధి చేసి ఇంత సంక్షేమం చేస్తే ప్రజలు ఓట్లు లేకుండా ఎక్కడికి వెళ్తారండి మా ఎమ్మెల్యే గారికి? మా ఎమ్మెల్యే గారు ప్రతినిత్యము ప్రజల మధ్య 24 అవర్స్ ఎప్పుడు పోయినా కానీ మాచర్లో అందుబాటు ఉంటాడు. ఇప్పుడు వచ్చిన ఆయన ఎక్కడండి 15 సంవత్సరాలు దాక్కుని ఇవాళ వచ్చి ఏదో ప్రతిపక్షంలో ఉన్నాము ఏదో నిరూపించుకోవాలని చెప్పంగానే అయిద్ది అది అయ్యేది కాదు. మా ఎమ్మెల్యే గారు ఈసారి పోయినసారి 24,000 మెజార్టీ అయితే ఈసారి 30,000 మెజార్టీతో గెలవబోతున్నాం. ఏం తెస్తారు వాళ్ళ మార్పు? ఇంతకంటే మార్పు వాళ్ళ మార్పు ఏముందండి? ఏం చేశారు టీడీపీ గవర్నమెంట్లో చంద్రబాబు హయాంలో ఏం చేశారు? పలానా చేసినామని చెప్పుకోవటానికి ఒక పథకం ఉందా? లేదు కదా. ఏం పథకాలు చేశారు? ఏదో ఎలక్షన్ మూమెంట్లో పసుపు కుంకుమ అన్నాడు, 10,000 ఇచ్చిండు, అంతకు తప్పితే ఏమన్నా అదేది ఎలక్షన్ వచ్చిన తర్వాత ఇచ్చాడు, ఏది ఎలక్షన్ ఇంకా 2 నెలల్లో జరుగుద్దనంగా. ఇంకా తప్పితే అసలు టీడీపీ వాళ్ళు ఏం చేశారండి గత ప్రభుత్వంలో? మన జగనన్న గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎన్ని పథకాలు, ఎన్ని ఆటో వాళ్ళు ఏంది, కుట్టు మిషన్లో లేంది, ఇస్త్రీ పెట్టెలో లేంది, డప్పు కళాకారులు ఏంది, ఇవన్నీ అభివృద్ధే కదండి. సంక్షేమ పథకాలైన అభివృద్ధి కిందకే వస్తాయి కదా. అభివృద్ధి ఏంది? 32 లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చాడు. ఎవడిచ్చాడు ఈ దేశంలో, మన భారతదేశంలో?
Pinnelli Ramakrishna Reddy ని గెలిపిద్దాం, మాచర్ల అభివృద్ధిని కొనసాగిద్దాం.